నమస్తే friends, welcome to my channel. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితోని లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకుని ఇలా పీల్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. హాఫ్ కప్ రవ్వ, కప్పు బెల్లం. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం తీసుకున్న రవ్వని ఇందులో పోసుకోవాలి. అలాగే మిక్సీ పట్టించుకున్న కొబ్బరిని కూడా ఈ రవ్వలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా రవ్వ అంతా కొబ్బరికి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా మంచి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇరవై నిమిషాల తర్వాత కాస్త ఉబ్బినట్టుగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి మరొక బాండీలు పెట్టి అందులో నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి మనం ఈ మిక్సర్ని ఈ మిక్సర్ని బాండీలో వేసి వేయించుకోవాలి. బాగా వేయించుకోవాలండి. మంచి పొడి పొడి అయ్యేంత వరకు వేగాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది వేగటానికి కాస్త టైం ఎక్కువనే తీసుకుంటుంది, ఒక ఇరవై నిమిషాలు పడుతుంది. చూడండి ఎంత బాగా వేగిందో, మంచి ఫ్లేవర్ వాసన వస్తుంది. ఇప్పుడు మరొక బా బండీలు పెట్టి మనము కప్పు బెల్లాన్ని తీ పోసుకొని కొంచెం వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. ఇలా అంతా కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇలా కరగగానే ఈ వాటర్ని మరొక బాండీలోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఈ బెల్లం వాటర్ని అంతా మరొక బాండీలోకి ఫిల్టర్ చేసుకోవాలి. అందులో చెత్త ఏదైనా లాంటిది ఉంటుంది కాబట్టి ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది పాకం వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక తీగ పాకం రావాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా రాగానే ఇప్పుడు మనం కొబ్బరిని రవ్వని వేసుకుని ఉండేది ఇందులో వేసేసుకోవాలి. పాకంలో వేసేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మంచిగా అంతా మిక్సర్ అయ్యేంతవరకు కలుపుకోవాలి. కాస్త చల్లారగానే గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలా ప్రిపేర్ చేసేసుకోవడమే. చాలా ఈజీ అండి. చూడండి, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో లడ్డూలు. చూడు ఎంత మెత్తగా ఎంత బాగున్నాయో. Thank you for watching.